హార్ట్ బ్లాక్స్ రాకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి డాక్టర్ గారు?
హార్ట్ అటాక్ రాకుండా ఉండటానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుకుందాము. మొదట తీసుకుంటే మనం ఎంత ఫిజికల్ యాక్టివిటీస్ అంటే ఎంత వర్క్ చేస్తున్నామో, మన తిన్న ఆహారం నుంచి మన ఎంత క్యాలరీస్ అనేవి మనం స్పెండ్ చేస్తున్నాం మీద ఆధారపడుతుంది. అందుకని ఇందాక చెప్పినట్టు ప్రతి వారానికి ప్రతి రోజుకి ఒక గంట చొప్పున ప్రతి వారానికి 5 రోజులు మనం ఫిజికల్ యాక్టివిటీస్ చేయాలి. ఒక 2 రోజులు ఆఫ్ తీసుకోవచ్చు. దాని తర్వాత మన వెయిట్ అనేది కొద్దిగా రెడ్యూస్ చేసుకోవాలి. మనం దీన్ని బిఎంఐ ఇందాక చెప్పినట్టు బిఎంఐలో ఒక నార్మల్ రేంజ్లో పెట్టుకొని చేసుకోవాల్సి వస్తుంది. దాని తర్వాత డైట్ పద్ధతి. డైట్ మీకు ఇందాక ఆల్రెడీ చెప్పినట్టు ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్స్ అంటారు. ఇవి ఎక్కువగా బేకరీ ఫుడ్ ఐటమ్స్లో ఉంటుంది. ఇవన్నీ అవాయిడ్ చేసుకోవాలి. దాని తర్వాత పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అంటారు. ఇవి కామన్గా మనం చూస్తే సోయాబీన్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్, దాని తర్వాత ఫిష్లో, దాని తర్వాత డార్క్ చాక్లెట్స్ అని వస్తాయి, వీటిల్లో ఎక్కువగా ఉంటుంది. ఇవి ఎక్కువగా తీసుకోవటము. దాని తర్వాత ఎవరైతే స్మోకింగ్ చేస్తారో స్మోకింగ్ని ఆపేయాలి. మీరు స్మోకింగ్ తీసుకుంటే ఇవి మనం వన్స్ స్మోకింగ్ ఆపేసిన తర్వాత దాని ఎఫెక్ట్ అనేది మన మీద దాదాపుగా ఒక సంవత్సరం పాటు దాని ఎఫెక్ట్ అనేది ఉంటుంది. సో అందుకని మనం ఆపేసిన తర్వాత దాన్ని స్మోకింగ్లో చూసుకుంటే మీరు వేరే డిసీజెస్ కూడా వస్తాయి హార్ట్ అటాక్తో పాటు. ఉదాహరణకి మౌత్ క్యాన్సర్ కానివ్వండి, లేకపోతే ఊపిరితిత్తుల్లో క్యాన్సర్ కానివ్వండి, దానివల్ల అలా. సో మనం స్మోకింగ్ ప్రివెంట్ చేయటం వల్ల ఈ డిసీజెస్ కూడా మనం బాగా ప్రివెంట్ చేసుకోవచ్చు. దాని తర్వాత నెక్స్ట్ తీసుకుంటే ఆల్కహాల్. ఆల్కహాల్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి సాధారణంగా లివర్ సమస్యలు వస్తాయి. దాంతోపాటు గుండె సమస్యలు వచ్చేదానికి కూడా ఆస్కారం ఎక్కువ ఉంటుంది. అందుకని మనం ఆల్కహాల్ అనేది సాధ్యమైనంత వరకు ఆపేసుకోవాలి. దాని తర్వాత మనం తీసుకుంటే కామన్గా మనం చూసేది స్ట్రెస్. ఈ స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్ అవాయిడ్ చేయడానికి మీకు కొన్ని పద్ధతులు అనేవి ఇందాక చెప్పాను. సో వాటిని ఫాలో చేయటము. దాని తర్వాత ఎవరికైతే కొద్దిగా స్లీప్ అనేది ప్రాపర్గా ఉండదు, నిద్ర, ఈ నిద్ర సమస్యలు ఉన్న వాళ్ళు ఇమీడియట్గా దీనికి సంబంధించి ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. కొంతమందికి సాధారణంగా మనం చూస్తే ఈ రాత్రిపూట గురక పెట్టడం అనేది అలవాటు ఉంటుంది. ఈ గురక పెట్టడం కూడా ఒక ఇంపార్టెంట్ రిస్క్ ఫ్యాక్టర్ అండి. ఇది దీనివల్ల కూడా మనకి పేషెంట్ అనేవాళ్ళు ఈ నిద్ర అనేది తక్కువ పోవటం వల్ల వాళ్ళు ఎక్కువగా ఈ హార్ట్ అటాక్ అనేది రిస్క్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. దాని తర్వాత ఎవరైతే షుగర్ ఉంటుందో షుగర్ మందులు కరెక్ట్గా తీసుకోవటం, ఈ లెవెల్స్ అనేవి ప్రతి 2 నెలలకు ఒకసారి షుగర్స్ అనేవి చెక్ చేసుకొని షుగర్ ట్రీట్మెంట్ మోతాదు కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవటము, డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొని. దాని తర్వాత బీపీ, ఎవరైతే బీపీ ఉంటుందో ప్రాపర్గా మెడిసిన్స్ తీసుకొని ఉప్పు కొద్దిగా తక్కువ తీసుకొని బీపీ అనేది ప్రాపర్గా కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది. దాని తర్వాత నెక్స్ట్ కామన్గా మీరు తీసుకుంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ ప్రాపర్గా కంట్రోల్ చేసుకోవాలి. ఎవరికైతే కొలెస్ట్రాల్ లెవెల్స్ లేవో, నార్మల్గా ఉన్నాయో వాళ్ళు ప్రతి 6 మంత్స్ నుంచి లేదా 1 ఇయర్ ఒకసారి కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేవి చెక్ చేసుకోవాలి. ఒకసారి కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగిన తర్వాత మనం ఫిజికల్ యాక్టివిటీ కానీ డైట్ పద్ధతి కానీ ఫాలో చేసి కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేవి తగ్గించుకోవాలి. ఒకవేళ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఈ పద్ధతి చేసిన తర్వాత కూడా తగ్గనప్పుడు డాక్టర్ సలహా తీసుకొని కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేవి ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి వస్తుంది. వెజిటేరియన్స్లో తీసుకుంటే ఇవి ఎక్కువగా కామన్ ఏంటంటే పన్నీరు, ఆయిల్ ఫుడ్స్ వీటిలో ఎక్కువగా ఉంటాయి. ఆకుకూరలు, పప్పుకూరలు వీటిలో తీసుకుంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అందుకని వెజిటేరియన్స్లో ఇలా ఈ పద్ధతి ఫాలో అయితే కొద్ది కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేవి కొద్ది కంట్రోల్ చేసుకోవచ్చు.